దాని కింద పోయిందా? నా మీరు అసలు చెప్తే నా మాది డాగ్ దాని కింద పోయిందంటనా?
Sandy Sandy
దాని లోపల పోవచ్చా? పడవేసుకొని
పోకూడదన్నా, పోకూడదన్నా.
అన్న ఏందన్న బాడీ లెక్క తెలుస్తుంది. Sandy Sandy come here. పట్టుకునే రాదా మీకు?
துணைன்னு நான் சொல்லி கூட இருப்பேன்.
మరి చెప్తున్నా చేతిలో సస్తావు. కాదు బెల్ట్ ఉప్పేసా ఉంటా నువ్వు. దాని కింద పేయకొస్తుంది అనట దాని కింద.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఉపేంద్ర అన్న మీద ప్రాంక్ చేస్తున్నాం. Sandy నీళ్ళలో మునిగిపోయిందని అన్న అయితే అక్కడ కార్ దగ్గర పోయినాడు. అన్న వచ్చే లోపల రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. శాండీని దాచిపెట్టి అన్న కాల్ చేద్దాం. శాండీని అయితే ఇక్కడ కట్టేసి అన్నకు పోయి కాల్ చేద్దాం.
నీ బొచ్చులో అన్నకు తర్వాత కాల్ చేయదు కానీ నన్ను నీటికి కట్టారా నీడకి నీ యాలే.
హలో హలో చెప్పులే. హలో హలో మళ్ళీ చెప్పురా.
Sandy నీళ్ళలో కొట్టుకోపోతుందన్నా, మునిగిపోయింది.
ఏంది మునిగిపోయిందిలే? మీరు ఆడ లేరు. ధనుషాలకి ఫోను. హలో
ఉపేంద్ర, Sandy మమ్మల్ని వదిలిపెట్టి అది అట్నే పోయింది ఉపేంద్ర.
ఏంది వదిలిపెట్టిపోయిందా? మీరు చూసుకో. యాడికి ఎందుకంటే ఈత వస్తుంది దానికి ఏమి? ఏ
తొందరరా ఉపేంద్ర.
ఏంది పోతుందా?
Sandy డ్యామ్కి వెళ్ళి పోతుంది ఉపేంద్ర, తొందరరా.
పట్టుకునే రాదా? కాదు, నీకు పట్టుకునే రాదా? నీకు ఈత రాదు, వాడే ఉండు. అరసొద్దు అరసొద్దు, ఆగు. యాడి పోయింది ఫస్ట్? యాడి పోయింది చెప్పండి. కూల్ యాడ పోతున్నాడు అసలు కనబడిస్తుంది అది.
పోతుంది ఉపేంద్ర. అది వద్దన్నా కూడా అట్లే వాయి ఉపేంద్ర. ఉపేంద్ర ఉపేంద్ర
అసలు మీకు మత్తిందనా ఏమన్నా? మత్తింది ఏమన్నా అసలు? మరి అన్ని మాటలు మాట్లాడతారు. అది అట్టి అంత నీళ్ళు చూసి అట్టే పోయి ఉంటది. ఎట్ట పోయింది అసలు? అసలు నాకు అర్థమే కాలే. అట్ట పోయింది అసలు అది దాని కింద.
ఇటు పోయింది ఇది Sandy.
కానీ ఎట్ట వదులుతారో నాకు అసలు అర్థం కాలే. మీరు
అది వస్తుందా? మీరు లాక్కోమాయ్ అసలు.
ఉరికింది అట్లా బెల్ట్ తీసుకొని.
దాని కానీ అసలు పట్టుకునే రాదా మీకు? ఏంటి అసలు మీకు?
గుండెల్లో ఊపిరై కళ్ళ.
అసలు మచ్చనుందలే మల్లేష్ నీకు చెప్పినా వద్దు వద్దు అని మచ్చనాలా మరి నాకు Sandy
Sandy
అసలు చెప్తే మిండ్రు చెప్పిన మాట వింటేనే కదా. అది నీళ్ళు చూస్తే ఈత కొట్టుకుంటా ఏంటది కదా అట్ట బామ్మ లోపలికి. ఏ Sandy వస్తుంది.
Sandy
కానీ ఎన్నిసార్లు చెప్పినాలే మల్లేష్ నీకు, ఎన్నిసార్లు చెప్పినాలే ఇట్ట చిల్లర చిల్లర చేయొద్దులే, చిల్లర చిల్లర చేయొద్దులే ఎన్నిసార్లు చెప్పినా.
అది ఎంత పట్టుకున్నా గుంజుకోమాయి ఉపేంద్ర అది.
ఏంది గుంజుకోమైందా మీరు కూడా నాకు చూసుకునే తెల్లా కాదు.
Sandy
లే బెల్ట్ ఉప్పేసినా ఉంటే వెళ్ళే నువ్వు చెప్పడం లేదు ఈ పిల్లలు అసలు కాదు. నా దానికి నేను చెప్తున్నాను, దానికి నీళ్ళు ఇష్టం కొద్ది గట్టి పట్టుకున్నానని చెప్తున్నా.
అది అయినా ఇగ్గుకోమ్మాయి నేను ఉండేది ఎంతమంది అది ఎట్లా మునిగిపోయింది.
ఏంది పోయిందా ఎక్కడ పోయిందో కనీసం అదన్నా చెప్పరు.
అది ఒకటేసారి మునిగి లోపల పోయింది.
ఏంది
Sandy మునిగి లోపలి పోయేది.
ఎక్కడ పోయిందని ఇప్పుడు ఎట్ట వెతకాలో నాకు అర్థం కాలేదు అసలు.
Sandy
అంతట్లో
Sandy
నా పడ వేసుకొని లోపల పంపుదానా? దాని లోపల పోవచ్చా పడ వేసుకొని? దాని లోపల పోవచ్చా,
చిన్నగా
దాని లోపల పోవచ్చా పడ వేసుకొని?
అన్న పోకూడదన్నా, పోకూడదన్నా.
ఏంది పోకూడదురా నా అది కొట్టుకున్నా.
దాని లోపల జనరేటర్లు అన్నా.
Sandy
Sandy
Sandy come here. అరస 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 అరస. Sandy come here. Sandy Sandy come here.
ఎక్కడున్నా?
అది ఈత కొట్టుకుంటే దాని కింద పోయి ఉంటుంది నా. మీరు ఎన్నిసార్లు చెప్పినా విన్నారు కదా నా, చెప్పిన మాట ఒకటి కూడా వినరు. నేను నిన్నట్టు చెప్తున్నాను మీకే. అది తినాలి నువ్వు మళ్ళీ అంతా లోపల పై ఈత వస్తా నీకు. ఈత లోపల బా, బయట బా, బయట బా.
ఫస్ట్ శాండీని ఎత్తుకుపో ఉపేంద్ర.
నన్ను బయట వాడ ఈత వస్తా నీకు. ఈత ఫస్ట్ బయట బా.
రాదు మరి, ఆ Sandy పోతుంది.
ఏంది పోతుంది ఇంకా అది పోయింది ఈత కొట్టుకుంటా.
నువ్వు ఎత్తుకుపో ఉపేంద్ర.
ఇప్పుడు ఇంట్లో నేను Sandy come here.
Sandy
అత్తి చేస్తారంటే మరి కట్ట మెంటల్ వేస్తుంది, నా మెంటల్ వేస్తుంది.
ఉపేంద్ర
కాదు నువ్వు కూడా పిల్లలతో అవతారాలు చేస్తావు కదనా.
అచ్చు పిల్లలతో అంటే నన్ను ఎంత పట్టుకున్నా వాయా వాడు అసలు.
ఏంది నువ్వు నిన్ను అచ్చ నా కూడా కానీ మరి చెప్తున్నా నా చేతిలో సస్తావు ఇంకోసారి అతి డ్రామాలు చేసినావు అంటే.
Sandy Sandy Sandy
నాకు మరి Sandy
Sandy Sandy Upendra అక్కడైతే వాయు ఉపేంద్ర, అక్కడ పోయినాక అస్సలు కనిపిస్తలేదు.
ఎక్కడ పోయిందా? కరెక్ట్ ఎక్కడ పోయింది? కరెక్ట్ ఎక్కడ పోయింది? ఎక్కడ దాని కింద అది ఈత కొట్టుకుంటే అట్టే పోయింటే దానికేం తెలుసా నా మూగ జీవికి? వీళ్ళతో పాటు నువ్వు నీకు తెలుదానా అసలు దీని గురించి?
ఉపేంద్ర తెలుసు అయినా కూడా వద్దన్నా కూడా లాక్కోమాయేది
ఏ ఏంది చెప్తున్నావు, ఏంది మాట్లాడుతున్నావు?
Sandy
నీకు చెప్తా బయటకు వచ్చినా Sandy.
Sandy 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 Sandy
తమ్ముడు కాదా, దాని కింద పెయ్యకుందా? పెయ్యకుందా నా? దాని కింద పెయ్యకొస్తుంది అన్నట. దాని కిందనా
Sandy
వస్తుందా పెయ్యి? దాని కింద పోయికా నా?
అన్న మా డాగు పోయిందన్న, అట్ట పోయిందన్న.
మీరు అసలు చెప్తే నా మాది డాగు దాని కింద పోయిందంటనా?
Sandy
నువ్వు తీసుకొస్తావా? పోదురా అన్నట. ఎట్ట పోయిందో వీళ్ళు ఏందో నాకు అర్థం కాలే.
Sandy
అసలు చెప్తే వినరు.
Sandy
Sandy, Sandy come here, Sandy come here. మన అసలు మెంటల్ చెప్తారు కదా, చూసుకునే మీకు.
అది ఎంత చెప్పినా ఉంటలేదు ఉపేంద్ర.
నా పోదురా అన్న, పోతా ఎవరు పోదురా అన్నట. అటు పోయి అదొక్కటి తీసుకురా.
Sandy Sandy
ఏ మీరు నిజం చెప్పండి రా మల్లేష్, నువ్వు నవ్వుతున్నావు, నిజం చెప్పు.
నిజము లేదు ఉపేంద్ర అన్న, ఎందుకు నవ్వుతాను చెప్పు?
నా మీరు నవ్వుతున్నారు నాకేం.
Sandy విషయంలో ఎవరన్నా నవ్వుతారా ఉపేంద్ర? ఉపేంద్ర లేదు, అది డ్రామాలు ఏం చేస్తే ఎట్లా చేస్తాము ఉపేంద్ర డ్రామాలు?
అదైతే ఇవాళ పిలిస్తే వస్తున్నానా? మీరు డ్రామాలు చేస్తున్నారు నాకు అర్థమైపోయింది, నవ్వుతున్నారు. ఏంది డ్రామాలు? ఈడేంది డ్రామాలు? అది నిజం చెప్పండి, లోపలికన్నా పోతా నేను, ఆయన నన్ను పంపిస్తాను, పోతా అంటున్నాడు.
Sandy నిజం ఉపేంద్ర.
ఏంది నిజం? పోన మరి మెంటల్.
Sandy Sandy Upendra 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 వద్దురా ఉపేంద్ర, ఉందిరా ఇది, ఉందిరా ఉపేంద్ర, ఇది ఉందిరా.
ఏంది వీడు ఉందనా?
Prank Upendra, prank.
Sandy పెట్టుకొని ఏంది మునిగిపోయింది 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 అంత అంత బిల్డప్ ఇస్తుంది.
ప్రాంక్ చేసినాం, ప్రాంక్ నీ మీద
ఏంది ఫ్రెండ్ దానిపైన చేస్తా చేస్తా. యాడికి వదులుతావు? ఇప్పుడైతే వదులుతావే మరి, ఏందో పోయింది పోయిందంటివి, యాడికి వదులుతావు దాన్ని?
నీళ్ళలోకి.
యా నీళ్ళ లెక్క వదులుతావు. ఏ Sandy దాన్ని బిర్ర పట్టుకో.
Sandy Sandy
Sandy నోనా, Sandy Sandy నీ తిక్క
Sandy.
నీ జరు జరు జరు, వదులు వదులు వదులు, నువ్వు జరు, నువ్వు జరు, పక్క జరు. నిన్ను చెప్తా నీ కథ, నీ నెక్స్ట్ చెప్తా, నీ మీద చెప్తా పెద్ద నీ చెప్తా. Sandy నోనా, Sandy పడవ ఎక్కుతావా నువ్వు? రౌండ్ పడవ ఎక్కుతావు నువ్వు? తిక్క Sandy ఇప్పుడు నిజంగానే పోయావు అక్కడ, మరి నేను పట్టుకురాలేను నేను. శాండీకి వాటర్ అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పి నేను నమ్మినాను అనమాట. శాండీకి ముందరే వాటర్ అంటే చాలా ఇష్టము. ఇప్పుడు చూసినారు కదా వాటర్ కనపడిస్తుంది ఎట్లా చేస్తుందో, అట్లా చేసి వెళ్ళిపోయిందేమో లోపలికి అనుకున్నాను. అగా ఆ లోపలికి వెళ్ళిపోయింది అన్నారు వీళ్ళు, అక్కడ కనపడిస్తుందా మీకు ఆ లోపలికి? అది నాకు భయం వేసింది అనమాట. ఎందుకంటే శాండీకి వాటర్ అంటే చాలా ఇష్టం, వాటర్ ఉన్నాయంటే అస్సలు లెక్క చేయదు, ఎక్కడికైనా పోతుంటది.
అట్లాంటిది నేను అంత ఈజీగా నమ్మను, లేకపోతే నమ్మను. వీడు నవ్వినాడు, నాకు ఆల్రెడీ డౌట్ వచ్చింది. రావా ఇప్పుడే? ఎండ్రకాయ ఖర్చు కింద ఎట్ట Sandy గుద్దకి? ఇల్లు ఇల్లు, ఇల్లు తల కింద పెట్టిందా నాన్న? ఏ Sandy, ఏంది స్మెల్? చెవులకి నీళ్ళు పోతాయి. ఎవ్వో నాయనా, ఏంది ఏంది అంత లోపల పెడుతున్నావు Sandy? ఏంది లోపల? ఏయ్ తిక్క Sandy, ఏంది లోపల ఇదే? ఏయ్ నీ తిక్క, ఏయ్ తీ వదిలో. ఏంది అన్ని తిక్క తిక్క తీసుకొచ్చుకుంటే జరగ. చెవులకి నీళ్ళు పోవా? ఏ వద్దు అది ఒకనాడు. నో నానా వద్దు Sandy, నో Sandy. ఏ చెవులు నేను చేపను పట్టుకెళ్ళే మనకైనా లోపలికి మూతి పెట్టినప్పుడు. Sandy నో నానా. ఏ నో Sandy, Sandy ఇది అతి చేస్తున్నా, ఇది అతి చేస్తున్నా, ఇది పప్పదంప వద్దు పా, యా నెలలేక వద్దు, వద్దు, ఏమొద్దు అతి చేస్తుంది ఊరికనే. ఏమొద్దు ఇంటికి పోదాంపా Sandy. ఇంక ఇంకోసారి తోలుకొని చెప్తే ఇంటికి పోదాంపా. నో నానా.